అల్లూరి జిల్లా అరకులోయలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జెండా పండుగ ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ఎండిఓ ఆఫీస్, అల్లూరి సీతారామరాజు పబ్లిక్ స్కూల్, నవజీవన నిరాశ్రిత పిల్లల సేవా కేంద్రంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు ప్రసంగించారు.
తెలియజేస్తున్నాను. నిజంగా ఈరోజు మనందరికీ కూడా కులాలకి, మతాలకి, జాతులకి అన్నింటికీ అతీతంగా ఒక భారతదేశం మొత్తానికి అటు హిమాచల హిమాలయాల నుంచి కింద కన్యాకుమారి వరకు కూడా ప్రతి ఒక్క భారతీయుడు కూడా సగర్వంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే అది మన స్వాతంత్ర దినోత్సవం. మరి మనం గత డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా భారతదేశం అనేక రంగాల్లో అనేక విధాలుగా ముందుకు పోయి నేడు ప్రపంచంలోనే మూడవ ఆర్థిక వ్యవస్థగా మనందరం కూడా ఎదగడానికి ఆ, తొందరలోనే మూడవ ఆర్థిక వ్యవస్థ కాబోతున్నాం. దీనికి ప్రతి ఒక్క భారతీయుడు కూడా.